పుస్తకాలు ఒకే దేవుణ్ణి పరిచయం చేస్తే ఈ ఒక్క వచనం ఏం చేస్తుంది? రెండో దేవుణ్ణి పరిచయం చేస్తుంది అన్నప్పుడు మనం జాగ్రత్తగా ఆలోచించాలంటే ఇది మన తెలుగు బైబిల్. ఈ తెలుగు బైబిల్ ఎక్కడి నుంచి వచ్చింది మనం ఖచ్చితంగా పరిశీలన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ తెలుగు బైబిల్ ఎక్కడి నుంచి అనువదింపబడింది అని అంటే మనకు పుస్తకానికి ముందే, గ్రంథానికి ముందే రాయబడుతుంది. ఆదిమ హీబ్రూ గ్రీకు భాష నుంచి తర్జుమా చేయబడింది అన్న సంగతి మనందరికీ తెలుసు, అవునంటారా కాదంటారా? అయితే పాత నిబంధన హీబ్రూ అరామిక్ భాషలో రాయబడింది, కానీ కొత్త నిబంధన వచ్చేసి గ్రీకు భాషలో రాయబడింది. ఆ గ్రీకు భాషల్లోకి వెళ్ళేసి, మూల భాషల్లోకి వెళ్ళేసి ఆ వచనాన్ని మనం కనుక జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే ప్రియులారా, మీ దగ్గర ఒకవేళ గ్రీకు బైబిల్ ఉంటే నాకు యాప్లో ఉంటుంది. యాప్లో మీరు కనుక చూడండి, ఏ దేవుని గురించి థియోన్ అనేటటువంటి పదం రాసుకుంటాడు. థియోన్ అనేటటువంటి పదానికి అర్థం ఏంటంటే దేవుడు అని అర్థం. థియోస్ అనేటటువంటి పదానికి ఉన్నటువంటి అర్థం ఏమంటే, ఇది బైబిల్లో హీబ్రూ గ్రీకు భాషల్లో యేసుక్రీస్తుకు మాత్రమే కాదు, చాలా దేవదూతలకును అనేకమైనటువంటి వాటికి ఉపయోగపడటం, ఉపయోగించడం మనం చూస్తాం. ఒకవేళ మీరు అక్కడ పరిశోధన చేస్తే, ఎందుకంటే మనకి ఇక్కడ సమయం లేదు కాబట్టి నేను దాన్ని ఇంటిమేషన్ చేసి ముందుకెళ్తున్నాను. అక్కడ థియోన్ అండ్ థియోస్, రేపు ఇది వచ్చినప్పుడు, ఇది ఇంటర్నెట్ లో వచ్చినప్పుడు నేను ముందు పెడతాను దీన్ని ఖచ్చితంగా.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు కూడా ఒక విషయాన్ని మీ ముందుకు తెచ్చాను. సో ఇంతకుముందు మీరు భగవాన్ దాస్ అనే ఒక సహోదరుడు ఒక వీడియో మీరు చూశారు. అందులో ఆయన యేసుక్రీస్తు దేవుడు కాదని, యేసుక్రీస్తు కేవలం దేవుని కుమారుడని, ఒక ప్రవక్త అని ఇలా ఆయన బోధిస్తూ అనేకమైన విషయాలు బోధిస్తూ తెలుగులో కానీ గ్రీకులో కానీ ఇలా విషయాలు బోధిస్తూ వక్రీకరించి బైబిల్లో ఉన్న మాటల్ని అపార్థం చేసుకొని ఇతరులు కూడా తప్పుగా ఆయన లీడ్ చేస్తున్నాడు. కనుక ఈరోజు వీడియోలో యేసుక్రీస్తు దేవుడని తెలుగులో కానీ గ్రీకులో కానీ, అంటే గ్రీక్ ప్రకారంగా తెలుగు ప్రకారంగా యేసుక్రీస్తు దేవుడని మీకు నిరూపించబోతున్నాను. కనుక ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, బైబిల్లో ఉన్న రిఫరెన్స్ చెక్ చేయండి, మీకు చూపిస్తున్న ప్రతి ఇమేజెస్ని కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేయాలి, అదేవిధంగా సత్యాన్ని మీరు గ్రహించాలి. ఓకే, సో ముందుగా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే తప్పనిసరిగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు మోటివేట్గా మీరు ఖచ్చితంగా చేయండి. ఓకే, సో పాఠంలోకి వెళ్ళిపోతే ఈయన యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చెబుతూ అందులో తెలుగులో కూడా తప్పులు ఉన్నాయని, గ్రీకులో కూడా తప్పులు ఉన్నాయని, వీరికి మాత్రం మహాజ్ఞానం ఉందని, వీరికి మాత్రం బైబిల్ బాగా అర్థమైందని, వీరు చెప్పిందే రైట్ అని చాలామందిని మోసం చేస్తున్నారు, చాలామందిని నరకానికి తీసుకెళ్తున్నారు. కనుక వీరికి తెలుగు తెలియదని, వీరికి గ్రీక్ కూడా తెలియదని ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. కనుక ఈ వీడియోని మీరు పూర్తిగా ఖచ్చితంగా మీరు చూడండి. ముందుగా తెలుగులో మనం ఆలోచిస్తే, తెలుగులో ఉన్న భావాలను మనం ఆలోచిస్తే మనకి బైబిల్లో స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు. ఓకే, సో తెలుగులో ఎలా రాయబడింది మనం చూద్దాము. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే ఇక్కడ మనం సందర్భాన్ని ఆలోచిస్తే యోహాన్ గారు ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తు భూమికి రాకముందు ఆయన ఎవరు, ఎలా ఉన్నాడని ఆ విషయాన్ని తెలియజేస్తున్నారు. కానీ ఈ విషయాన్ని వీళ్ళు ఏం చేశారంటే వక్రీకరించి, ఇష్టం వచ్చినట్టుగా వక్రీకరించి అడా పెడా తెడా అర్థాలను చెప్పి వాక్యాన్ని మొత్తం కూడా సర్వనాశం చేసి బోధిస్తున్నారు. అంటే ఈ సందర్భంలో యోహాన్ గారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, యేసుక్రీస్తు దేవుడే, కేవలం నరుడు కాదు, ఆయన మానవుడు కాదు, ఈ భూమి మీద రాకముందు ఆయన కూడా దేవుడే అని ఆయన పాస్ట్ టెన్స్ గురించి తెలియజేస్తున్నాడు. ఓకే, పాస్ట్ టెన్స్ గురించి తెలియజేస్తున్నాడు. పాస్ట్ టెన్స్ గురించి తెలియజేస్తున్నప్పుడు ఎలా చెప్తారంటే, పాస్ట్ టెన్స్ గురించి ఏదైనా విషయం చెప్తున్నప్పుడు అందులో ఉండేను అనే ఉంటుంది. ఓకే, ఎందుకంటే పాస్ట్ టెన్స్లో ఒక వ్యక్తి ఉంటే ఆయన గురించి ఉండెను అంటారు. అదేవిధంగా ప్రెజెంట్లో ఉన్నప్పుడు ఏమంటారంటే ఉన్నాడు అని అంటాం. అదేవిధంగా ఫ్యూచర్లోకి వెళ్ళిపోతే ఉంటాడు అని అంటాం. అంటే మనకి కామన్ నాలెడ్జ్ అంటే ఏ వ్యక్తి అయినా పాస్ట్ టెన్స్లో ఉంటే ఆయన ఉండెను అని చెప్తారు, ప్రెజెంట్లో ఉంటే ఉన్నాడని చెప్తారు, ఫ్యూచర్లో అయితే ఉంటాడని చెప్తారు. ఇది బేసిక్ నాలెడ్జ్. కానీ వీరికి ఈ బేసిక్ నాలెడ్జ్ కూడా తెలియకుండా, గ్రామర్ కూడా సరిగా తెలియకుండా యేసుక్రీస్తు ఉండెను ఉండెను అని రాయబడింది కానీ ఉన్నాడని మాత్రం రాయబడలేదని వక్రీకరిస్తున్నారు. అంటే వీళ్ళ వాదన ఏంటంటే యేసుక్రీస్తు పరలోకంలో దేవుడుగానే ఉన్నాడు, అప్పుడు ఆయన దేవుడే, ఆది యందు ఆయన దేవుడే, కానీ ఇప్పుడు మాత్రం దేవుడు కాదు, రాబోయే కాలం కూడా దేవుడు కాదా, ఇలా వక్రీకరించి వీళ్ళు ఏం చేస్తున్నారంటే తప్పుడు బోధలు చేస్తున్నారు, తప్పుడు బోధలు చేస్తున్నారు. కానీ యోహాన్ గారు ఇక్కడ ఏం చెప్పాలనుకున్నారంటే యేసుక్రీస్తు ఆది యందు కూడా దేవుడే. అదేవిధంగా యోహాను సువార్తల్లోనే యోహాన్ గారు యేసుక్రీస్తు ఆయన దేవుడని ఆయన ఒప్పుకుంటున్నాడని 10వ అధ్యాయంలో ఆయన రాశారు. అదేవిధంగా మనం పత్రికల్లో వెళ్ళిపోతే చాలామంది శిష్యులు, అపోస్తులైన పౌలు, మిగిలిన వారు అందరూ కూడా యేసుక్రీస్తు దేవుడని బోధించారు. కానీ ఎవరు కూడా యేసుక్రీస్తు అప్పుడే దేవుడుగా ఉన్నాడు, ఇప్పుడు మాత్రం దేవుడు కాదని ఏ శిష్యుడు కానీ ఎవరు కానీ బైబిల్ చెప్పలేదు. కానీ వీరు మాత్రం చెప్తున్నారు. ఎందుకంటే వీరు ఎలాంటి వాళ్ళు అంటే తెలుగు రాకపోయినా గ్రీక్ రాకపోయినా మేము చెప్పింది రైట్ అన్నట్టు, అంటే బైబిల్ రాసిన వారే అబద్ధికులు, కానీ వీరి మనసులో ఉన్నది రైట్ అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతుంటారు. కానీ మనం బైబిల్ ఆలోచిస్తే బైబిల్లో మనకు స్పష్టంగా ఏం అర్థమవుతుందంటే యేసుక్రీస్తు పరలోకమందు దేవుడుగా ఉన్నాడని రాయబడింది. అదేవిధంగా ఆయన దేవుడుగా ఉన్నాడు కనుక భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మనుషుడుగా వచ్చాడని చెప్పారు. అదేవిధంగా తర్వాత కాలంలో ఆయన దేవుడని, సర్వాధికారి దేవుడని, ఇలా చాలా విషయాలు కూడా బైబిల్లో రాయబడింది. ఓకే, మరొక విషయాన్ని ఆలోచిస్తే అంటే గ్రీక్లో ఎలా రాయబడింది, గ్రీక్లో ఈ పదాలకు అర్థం ఏంటి, గ్రీక్లో దేవుడు అంటే ఏంది, ఓకే, గ్రీక్లో దేవుడు అంటే ఏంటి, వాటిని గురించి కూడా మనం ఆలోచిస్తాము. ఎందుకంటే గ్రీక్లో కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రీక్లో కూడా తప్పు ఉందని చెప్తున్నారు. అంటే బైబిల్ ఏ భాషలో అయితే మూల భాషలో గ్రీక్లో రాయబడిందో అది కూడా వీరి దృష్టిలో తప్పంట. అంటే మీరు ఆలోచించండి, వీరు ఎంత మహాజ్ఞానుల్లో ఎంత అజ్ఞానుల్లో మీరే ఈజీగా మీరు అర్థం చేసుకోవాలి. అంటే బైబిల్ని పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసిన వారు కూడా అబద్ధికులు అంట, వీరు చెప్పేది మాత్రం రైట్ అంట. ఓకే, సో ఏదైనా కానీ సత్యాన్ని మీరు ఆలోచించండి, పరిశీలించండి. ఓకే, వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చదివితే అక్కడ మనం తెలుగులో చూస్తే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. సో ఇక్కడ ఏంటంటే తండ్రి కోసం థియోన్ అని రాయబడింది, యేసుక్రీస్తు కోసం థియోస్ అని రాయబడింది. ఓకే, తండ్రి కోసం థియోన్ అని రాయబడింది, యేసుక్రీస్తు కోసం థియోస్ అని రాయబడింది. సో ఈయన ఏమంటున్నాడంటే థియోన్ అంటే దేవుడు, థియోస్ అంటే దేవుని లక్షణాలు కలిగిన వాడు, లేకపోతే దైవత్వం కలిగిన వాడు. అంటే ఈయన వివరణ ఏంటంటే థియోస్ అంటే దైవత్వం కలిగిన వాడు, లేకపోతే దైవ లక్షణం కలిగిన వాడని ఈయన అర్థం చేస్తాడు. అంటే ఈయనకి ఎంత అజ్ఞానం ఉందో.
ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నాడో మీరు ఆలోచించండి. ఓకే, బైబిల్లో మనం ఆలోచిస్తే థియోస్ అనే పదం తండ్రి అయిన దేవుని కూడా వాడబడింది. ఓకే, అదేవిధంగా యేసుక్రీస్తు కూడా వాడబడింది. ఓకే, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఇక్కడ చూస్తే థియోస్ అనే పదం యేసుక్రీస్తు వాడబడింది. కానీ బైబిల్లో ఇంకా కొన్ని వచనాలు చదివితే తండ్రి అయిన దేవుని కూడా థియోస్ అని రాయబడింది. తండ్రి అయిన దేవుని కూడా థియోస్ అని రాయబడింది. ఎక్కడ రాయబడింది బైబిల్లో అని ఆలోచిస్తే యోహాను సువార్త ఇదే గ్రంథంలో ఇదే గ్రంథకర్త రాస్తున్నాడు. ఓకే, సో యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో చదివితే అక్కడ ఏమని రాయబడింది అంటే థియోస్ అని రాయబడి ఉంటుంది. ఓకే, థియోస్ అని రాయబడింది. చాలా ఫేమస్ వచనం, ఎందుకంటే మనం ఎప్పుడూ ఇది చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం. అంటే దేవుడు లోకంను ఎంతో ప్రేమించను అని మనము ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని వింటూ ఉంటాం. సో ఇదే విషయాన్ని మనం బైబిల్లో, గ్రీక్ బైబిల్లో ఆలోచిస్తే గ్రీక్లో థియోస్ అని రాయబడింది. ఇంగ్లీష్లో కొన్ని మాటలు ఇలా రాయబడినాయి, ఫర్ గాడ్ సో లవ్డ్ అంటే దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను. సో ఇక్కడ గాడ్ అనే దగ్గర గ్రీక్లో ఏముందంటే థియోస్ అని ఉంది. ఏమని ఉంది? థియోస్ అని ఉంది. మళ్ళీ థియోస్ అని ఉందంటే ఇప్పుడు తండ్రి అయిన దేవుడు కూడా దైవ లక్షణాలు కలిగిన వాడా, దైవత్వమే కలిగిన వాడా, ఇలా చెప్పాలా? ఓకే, ఈయనైతే ఇలానే చెప్తున్నాడు. అంటే భగవాన్ దాస్ ఏం చెప్తున్నారంటే ఈ థియోన్ అంటే దేవుడు, థియోస్ అంటే దైవత్వం కలిగిన వాడు అని చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు తండ్రి అన్న దేవుని దేవుడు అనాలా, లేకపోతే దేవుని లక్షణం కలిగిన వాడు అనాలా, దైవత్వం కలిగిన వాడు అనాలా? ఓకే, ఇలాంటి అజ్ఞానంతో మాట్లాడితే మనం నిజంగా చాలా బైబిల్ని అపార్థం చేసుకుంటాం. కానీ బైబిల్ ఏంటంటే థియోస్ అన్న థియోన్ అన్న దేవుడే. ఓకే, ఇంకా కొన్ని వచనాలు చూద్దాం మనం. ఇంకా కొన్ని వచనాలు చూస్తే తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో ఇక్కడ కూడా దేవుణ్ణి థియోస్ అని రాయబడింది. ఓకే, థియోస్ అని రాయబడింది. ఎలాగంటే ఇక్కడ ఇంగ్లీష్లో ముందు చదువుతాను, తర్వాత మీకు గ్రీక్ పదాన్ని చూపిస్తాను. ఫర్ వన్ గాడ్ అంటే ఫర్ వన్ గాడ్ అంటే ఒకే దేవుడు. సో ఇక్కడ గాడ్ అనే పక్కన థియోస్ అని ఉంది. ఏమని ఉంది? థియోస్ అని ఉంది. అంటే బైబిల్లో తండ్రి అయిన దేవుని కూడా థియోస్ అని రాయబడింది. అదేవిధంగా ఇంకొక వచనం చూద్దాం. ఓకే, ఇంకొక వచనం చూద్దాము. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. ఓకే, మీరు తెలుగులో చదివితే ఎలా ఉంటుందంటే పూర్వకాలం మందు దేవుడు ఏం చేశాడంటే ప్రవక్తల ద్వారాను నానా విధములుగాను దేవుడు మాట్లాడినాడు. అంటే దేవుడు మనతో మాట్లాడినాడు. ఓకే, ఇంగ్లీష్లో మనం చూస్తే ఇన్ మెనీ డిఫరెన్స్ వే అంటే నానా విధములుగాను. తర్వాత ఏమంది? గాడ్ అని ఉంది. ఓకే, దేవుడు అంటే గాడ్ అని ఉంది. సో గాడ్ అని ప్లేస్లో ఏముంది ఇక్కడ? థియోస్ అని ఉంది. అంటే బైబిల్లో ఎన్నో రిఫరెన్స్ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా రిఫరెన్స్ ఉంటాయి, చాలా వచనాలు ఉంటాయి. అందులో తండ్రి అయిన దేవుణ్ణి కూడా థియోస్ అని రాయబడి ఉంటుంది. సో ఇన్ని వచనాల ఆధారంగా మనకు ఏమర్థమైందంటే ఈ భగవాన్ దాస్ గారికి లేకపోతే ఈయన ఫాలో అవుతున్న జాన్ బంకూరి గారికి తెలుగు సరిగా రాదు, గ్రీక్ కూడా సరిగా రాదు. వీరేందంటే వాక్యాన్ని వక్రించేవారు, వాక్యాన్ని ఇష్టం వచ్చినట్టుగా వక్రీకరిస్తుంటారు, తమ నాశనం తామే చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే బైబిల్లో యేసుక్రీస్తు దేవుడని చాలామంది చెప్పారు, ప్రవక్తలు చెప్పారు, శిష్యులు చెప్పారు, తండ్రిని దేవుడు చెప్పాడు, యేసుక్రీస్తు కూడా ఒప్పుకున్నాడు. కానీ వీరు మాత్రం ఎందుకు ఇలా బోధిస్తున్నారంటే దయ్యం వీరిని మాయ చేసింది, దయ్యం వీరిని తప్పుదారిన పట్టించింది. అందుకే వీరు ఏం చేస్తున్నారంటే బైబిల్లో ఉన్న వాక్యాల్ని ఎలా ఉంది అలా చదవకుండా వీరికి ఇష్టం వచ్చినట్టుగా దాన్ని అపార్థం చేసి, వీరికి ఇష్టం వచ్చినట్టు దాన్ని వక్రీకరించి, బైబిల్లో లేనిపోని మాటలను జోడించి, ఓకే, చాలామందిని మోసం చేస్తున్నారు, చాలామందిని రక్షణ నుండి తప్పిస్తున్నారు. అంటే చాలామంది క్రైస్తవులని యేసుక్రీస్తు దేవుడు కాదని వీళ్ళు బోధించి చాలామందిని నరకానికి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే తప్పుడు బోధ వినేవాడు, తప్పుడు బోధ ఫాలో అయ్యేవాడు తప్పనిసరిగా నరకానికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్గా దేవుని సిద్ధాంతాన్ని, దేవుని వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు. అంటే బైబిల్లో ఎంతమంది రాసినా కూడా వీళ్ళు దేవుడు కాదంటున్నారంటే మీరు అర్థం చేసుకోండి వీరు ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు. కనుక మీరు అందరితో రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి వారి మాటలు వినకండి. వీరు ఏంటంటే వక్రీకరించడం మాస్టర్. ఓకే, వాక్యాన్ని అపార్థం చేయడంలో వక్రీకరించడం వీళ్ళు మాస్టర్. ఉన్నదాన్ని ఉన్నట్టుగా చదవకుండా దానికి ఏదేదో అర్థాలు జోడించి, ఏదేదో పదాన్ని జోడించి ఉన్నదాన్ని చాలా కాంప్లికేట్గా చేసి అమాయకులైన వారికి, బైబిల్ సరిగా రాని వారిని, బైబిల్ సరిగా అర్థం చేసుకోవారిని, ఇలాంటి వారిని వీళ్ళు మోసం చేస్తుంటారు. అదేవిధంగా చాలామందిని మోసం చేశారు, ఓకే, సో ఇలాంటి వారితో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి వారితో మీరు దూరంగా ఉండాలి, ఇలాంటి తప్పుడు బోధనలు మీరు ఖండించాలి. ఓకే, సో ఇలాంటి చాలా విషయాలు వీళ్ళు బోధించారు. సో వాటిని కూడా మీ ముందుకు రాబోయే కాలంలో నేను తెస్తాను. కనుక మీరు అందరూ కూడా ప్లీజ్ మాతో టచ్గా ఉండండి, మా వీడియోలు చూస్తూ ఉండండి. ఓకే, అదేవిధంగా ఇంతకుముందు కూడా కొన్ని వీడియోస్ చేసాము, ప్లీజ్ మీరు ఆ వీడియోస్ కూడా మీరు తప్పనిసరిగా చూడండి, దేవుని వాక్యంలో బలపడండి. ఓకే, అదేవిధంగా చివరిగా మీతో రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, తర్వాత కమెంట్ కూడా తప్పనిసరిగా చేయండి, ఈ వీడియోని ఇతరులు కూడా షేర్ చేయండి. Okay, God bless you.